సిరిసిల్ల జిల్లా శివంగలపల్లి మాజీ మావోయిస్ట్ నేత జ్యోతి సర్పంచ్ బరిలోకి నిలిచారు. రెండవ సాధారణ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో సర్పంచ్ పదవిని లక్ష్యంగా బరిలో ఉన్నారు. పంతొమ్మిది సంవత్సరాల పాటు మావోయిస్ట్ పార్టీలో పనిచేసిన జ్యోతి ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతూ పోరాటం సాగించినట్లు తెలిపారు. అవకాశం ఇస్తే సేవ చేస్తానని అంటున్నారు.
దశాబ్దాలుగా మావోయిస్టు ఉద్యమంలో ప్రజల కోసం పోరాడిన నేను రెండు వేల ఇరవై మూడులో సరెండర్ అయ్యి జనజీవన స్రవంతిలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల కోసమే పోరాడాలి అనుకుంటే ఇక్కడున్న వ్యవస్థలో ఇప్పుడున్న మా ఊరికి అభివృద్ధి కోసం ఏదైనా చేయాలి అనుకుంటే ఇప్పుడు కలిసి వచ్చిన దాన్ని మనము వినియోగించుకోవాలనుకుంటే ఇప్పుడు సర్పంచ్గా అవకాశం వచ్చింది. మహిళగా ఈ ఊరు కూడా నన్ను ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తుంది. అందులో ఇప్పుడు ప్రజలందరూ నన్ను ముందుండి నడిపిస్తున్నారు. సర్పంచ్గా పోటీ చేయాలి, మన ఊరికి అభివృద్ధి చేయాలంటే అది నీతోటే అవుతుంది అనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు. వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను మా ఊరిని ఇంటింటికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేసి చూపిస్తా. ఇక్కడున్న ప్రజలందరూ కూడా నన్ను ముందుండి నడిపిస్తారు. వాళ్ళ ఆశీర్వాదం నాకు ఎప్పటికీ ఉంటుందని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఉద్యమంలో ఉన్నా, ఇంటికాడ ఉన్నా ప్రజల సేవ నా లక్ష్యం. ప్రజలకు సేవ చేయడం అనేది నేను ఎక్కడన్నా ఉన్నా కూడా అక్కడున్న అక్కడున్న పరిస్థితిని బట్టి నేను ఏ ఏదైతే చేయగలుగుతా అనే దాన్ని నేను చూస్ చేసుకొని ఖచ్చితంగా దాన్ని ముందుండి తీసుకుపోతా అనేది నేను ఒక రెండు దశాబ్దాలు.